జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని చతుర్థో అధ్యాయంలోని ఏడు, ఎనిమిది, తొమ్మిది శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ఏడవ శ్లోకము. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. దీని భావము, ఓ భరతవంశీయుడా, ఎప్పుడెప్పుడు మరియు ఎచ్చటెచ్చట ధర్మాచరణమునకు హాని కలుగుచుండును మరియు అధర్మము వృద్ధి నొందును ఆ సమయమున నేను స్వయముగా అవతరింతును అని భావము. ఎనిమిదవ శ్లోకం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సాధువులను రక్షించుట కొరకును, దుర్మార్గులను నశింపజేయుట కొరకును మరియు ధర్మమును పునర్స్థాపించుట కొరకును ప్రతి యుగమునందును నేనే స్వయముగా అవతరించుచుందును అని భావము. తొమ్మిదవ శ్లోకం. జన్మ కర్మ చ మే దివ్యమేవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. దీని భావము, ఓ అర్జున, నా జన్మము మరియు కర్మల దివ్యత్వము నెరిగిన వాడు దేహమును విడచిన పిమ్మట తిరిగి ఈ భౌతిక జగత్తున జన్మింపక నా శాశ్వతమైన ధామమున నన్నే పొందగలడు అని భావము. జై శ్రీకృష్ణ అంటే మిగతా శ్లోకములు మరో వీడియోలో తెలుసుకుందాం.